Hi viewers, నిన్న ఒక వీడియో చేశా, బట్ నేను అప్లోడ్ చేయలేదు టైం లేక. తీరా చూస్తే ఇప్పుడు దానికి అప్డేట్ వచ్చింది కదా, అప్పుడు నాకు అనిపించింది చిన్మయి జానీ మాస్టర్ సంబంధించి నేను చేసిన వీడియో అది. చిన్మయి అసలు ఏ రకంగా బాధపడిందంటే, అసలు జానీ మాస్టర్కి ఎలా బెయిల్ ఇచ్చారు, అసలు పోక్సో కేసు నేషనల్ అవార్డు ఇవ్వడానికి బెయిల్ ఇచ్చారా, ఇదేనా మన సిస్టమ్ అంటూ ఓ రకంగా పాపం తెగ బాధపడిపోయాను. ఈవెన్ మన దగ్గర సబ్స్క్రైబర్లు కొంతమంది అలాగే బాధపడ్డారు. మరి వాళ్ళు చాలా గట్టిగా అనుకున్నారేమో, ఇక వినపడింది నేషనల్ అవార్డ్స్ ఇచ్చే వాళ్ళకి. దాంతో అవార్డు క్యాన్సిల్, నేషనల్ అవార్డు లేదు, ఏం లేదు, పోక్సో కేసు నమోదైందా, అమ్మ బాబోయ్, అవార్డులు పొరిగిపోయింది, పక్కన పెట్టేశారు. వాస్తవానికి ఆ అవార్డు తీసుకోవడానికి కదా బెయిల్ వచ్చింది జానీ మాస్టర్కి. ఇప్పుడు ఆ బెయిల్ లేదు. రేపు ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అతను బెయిల్. ఇప్పుడు అవార్డు తీసుకోవడానికి అవసరం లేదు, అవార్డు మేము ఇవ్వట్లేదని వాళ్ళు అన్నారు, జాతీయ అవార్డు. అవార్డే క్యాన్సిల్, ఇంకా అవార్డు చూడడానికి వెళ్ళాల్సిన ఇది లేదు, బెయిల్ కూడా క్యాన్సిల్ అయింది కదా, మధ్యంతర బెయిల్ కూడా, ఇంకా జైల్లోనే ఉండక తప్పదు. సో విషయం ఏంటి, పర్లా మన దేశంలో కొన్ని సిస్టమ్స్ కొంచెం ముందు వెనక అటు ఇటుగా ఉన్నా వాళ్ళకి చేరాల్సిన సమయానికి వాళ్ళ మైండ్కి కానీ అక్కడ ప్యానల్ కానీ రిపోర్ట్స్ కావచ్చు, లేదన్నప్పుడు న్యూస్ కావచ్చు, లేదా ఏం జరిగింది ఏంటనేది వాళ్ళ దాకా వెళ్తే అప్పుడు రియాక్ట్ అవటం అన్న మొదలెడుతూ ఉన్నారు. సో చిన్మయి గట్టిగా అనుకుందో, లేదన్నప్పుడు జానీ మాస్టర్కి ఏంటి బెయిల్ ఇవ్వటం ఏంటి, అవార్డు కోసం బెయిల్ ఇస్తారా, అది కూడా పోక్సో కేసు కదా అని చెప్పేసి మరి గట్టిగా రెండు అనుకొని ఏదైనా మంత్రతంత్రాలు ఏదైనా చేశారో, మా మనసే చాలండి అని అంటారో కింద కామెంట్లో తెలియచేయండి. జానీకి అయితే అవార్డు క్యాన్సిల్ చేశారు అండ్ ఇప్పుడు బెయిల్ కూడా ఆల్మోస్ట్ క్యాన్సిల్ అయింది, బయటకు రాడు. పోక్సో కేసు కాబట్టి ఖచ్చితంగా నాకు తెలిసి ఇంకొద్ది రోజు జైల్లోనే ఉంటాడు, బెయిల్ రావడం కొంచెం కష్టం. ఈలోపు జానీ తరఫున వాదించే లాయర్ కానీ బయట ఉన్న వాళ్ళ ఆవిడ కానీ జానీ తప్పు చేయలేదన్నట్టు, ఒకవేళ తప్పు జరిగినా ఆమె మైనర్గా ఉన్నప్పుడు జరగలేదు అన్నట్టు ప్రూఫ్లు చూపెట్టుకోవటమో ఏదో ఒకటి చూపెట్టుకుంటే ఆయన బయటపడే ఛాన్స్ అయితే ఉంది. లేదు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంకి సంబంధించి, కోనేటి ఆదిమూలమేనా, అక్కడ ఏదైతే హనీ ట్రాప్ అన్నట్టు, లేదన్నప్పుడు లేదు తప్పుడు కేసు అని చెప్పి ఒక ఆడామని చెప్పింది కదా, ఆమె చెప్పినట్టు ఇక్కడ ఈ అమ్మాయి కూడా చెప్తే ఇక మేము కాంప్రమైజ్ అవుతాను అనుకుంటే అప్పుడు కేసులు కేసులు ఏముండవు. అదర్వైజ్ జానీ మాస్టర్ కెరీర్ అయితే పాపం ఆల్మోస్ట్ ఎండ్ అయినట్టే లెక్క. ఎందుకంటే ఇప్పుడు అతనికి ఎవరైనా ఒక ప్రాజెక్ట్ ఏదైనా ఇవ్వాలన్నా భయపడతారు, ఎందుకంటే జనాలు మొత్తం వాళ్ళ మీద పడతారు, ఇటువంటి మీరు ఎట్టేస్తున్నారు ఏంటని. అండ్ ఆల్రెడీ ఉన్నటువంటివి ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవి కూడా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇస్తారు. What next? And career almost end అయిపోయినట్టండి. ఇంకా ఆయన తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవాలి. ఇక్కడ అవతల అమ్మాయికి సంబంధించి ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ ప్రూఫ్లన్నీ పోలీసులకు ఇచ్చేస్తున్నారు. దాంతో అంతా కూడా అమ్మాయికి సపోర్ట్ పలుకుతూ ఉన్నారు. ఒకవేళ అమ్మాయి ఇన్ని రోజులు జానీ మాస్టర్ నా దైవం, నా ప్రాణం, నా గురువు అన్నట్టుగా ఉన్నా ఇప్పుడు బయట పెట్టింది అంటే ఇన్నాళ్ళు తట్టుకుని ఉండొచ్చు, ఇక నా వల్ల కదని బయట పెట్టి ఉండొచ్చు, ఇలా కూడా ఆమెకు సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు. జానీ కొరని సపోర్ట్ ఇస్తున్నారు అంటే ఇతని యొక్క టాలెంట్ని చూసి అండ్ ఇతని ఎదుగుదలను చూసి అండ్ ఆమె ఇతను ఎన్న సాన్నిహిత్యాన్ని గమనించి అలా సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళు కూడా మరలా ఏమంటున్నారు, ఇంక్లూడింగ్ my self, తప్పు ఏం జరిగింది అన్నది క్లారిటీగా పోలీసులు చెప్పాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి, దాన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అప్పుడు ఇచ్చే జడ్జిమెంట్ని బట్టి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి న్యాయం జరగాలి. ఆ అమ్మాయి నిజంగా బాధితులు అయితే ఆమెకు న్యాయం జరగాలి, లేదు తప్పుడు కేసు పెట్టిందంటే ఆమెకు శిక్ష పడాలి. ఇలా అంటున్న మూమెంట్లో కూడా జానీ విషయంలో పాపం అంటున్న వాళ్ళు కూడా ఇంత దూరం వచ్చిందంటే ఎక్కడేదో తప్పు జరిగింది కదా అని ఫీలింగ్ ఇప్పుడు జనాలకు రైజ్ అవుతూ ఉంది. సరే, మొత్తంగా జానీ మాస్టర్ కెరీర్ అయితే పెను ప్రమాదం ఉన్నట్టే లెక్క నాకైతే అనిపిస్తా ఉంది.